శ్రోతలకు నమస్కారం. ఈరోజు వీడియోలో వట సావిత్రి వ్రతం యొక్క విశేషాలు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఎవరు ఆచరిస్తారు, ఎందుకు ఆచరిస్తారు, అసలు ఈ వ్రత విధానం ఏమిటి, వ్రతం యొక్క కథ ఏమిటి, ఇలా అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని స్త్రీలు తమ భర్త యొక్క దీర్ఘాయుష్షు కోసం ఆచరిస్తారు. ఈరోజు అశ్వపతి రాజు కూతురైన సావిత్రి ద్యుమత్సేన మహారాజు పుత్రుడైన సత్యవంతుడి ప్రాణాన్ని యమధర్మరాజు నుంచి తిరిగి తెచ్చుకుని అతడిని బ్రతికించుకుంది. ఈ వ్రతానికి ఈ కథే ఆధారం. వట సావిత్రి వ్రతాన్ని ఉత్తర భారతదేశం వారు జ్యేష్ఠమాసంలో వచ్చే అమావాస్య నాడు జరుపుకుంటారు. అదే దక్షిణ భారతదేశం వాళ్ళు జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదవ తారీఖున పొద్దున్నే పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. ముగింపు పదకొండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. ఇంకా వ్రతం ఎలా చేసుకోవాలో చూద్దాము. వ్రతం చేసుకోవాలి అనుకున్న స్త్రీలు ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. మరునాడు తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిళ్ళు మొత్తం శుభ్రం చేసుకుని అనుష్ఠానాలు తీర్చుకుని తలస్నానం చెయ్యాలి. మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకోవాలి. తరువాత మనసులో ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ తమకు సమీపంలో ఉన్న వటవృక్షం అంటే మర్రి చెట్టు వద్దకు వెళ్ళాలి. మర్రి చెట్టు ఉన్న ప్రదేశంలో శుభ్రం చేసి ముగ్గులు పెట్టాలి. చెట్టు మొదట్లో ఒక తమలపాకు మీద ఒక పసుపు ముద్దను చేసి దానిని మనసులో హరిద్రా గణపతి కింద భావించాలి. ఓం గం గణపతయే నమః అని మనసులో ఇరవై ఒకసార్లు జపించుకుంటూ అక్షింతలతో హరిద్రా గణపతిని పూజించాలి. తరువాత పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలతో మర్రి చెట్టుకి మనసులో ఓం నమో వైవస్వతాయ అని జపించుకుంటూ పూజ చేయాలి. ఈ మంత్రాన్ని పదకొండు లేక ఇరవై ఒకటి ఇలా మీ ఓపిక ఉన్నంతసేపు జపించుకోవచ్చు. ఆ తరువాత ఒక పాత్రలో నీరు తీసుకుని మర్రి చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేస్తే మనం మర్రి చెట్టుకు అర్ఘ్యప్రదానం చేసినట్లు అవుతుంది. ఆ తరువాత స్త్రీలందరూ ఒక ఎరుపు రంగు దారం, ఒక పసుపు రంగు దారం తీసుకుని మర్రి చెట్టు చుట్టూ తిరుగుతూ మనసులో ఓం వటసావిత్రియే నమః అని స్మరించుకుంటూ ఈ దారాలు రెండూ కూడా పదకొండు సార్లు చుట్టాలి. అంటే వటవృక్షం చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు పూర్తి చేసినట్లు అవుతుంది. ఈ విధంగా ప్రదక్షిణలు పూర్తి చేసిన తరువాత అక్కడ ఒక ఐదుగురు స్త్రీలకు, పుణ్యస్త్రీలు అంటే ముత్తైదువులకు పువ్వులు, పండ్లు, పసుపు, కుంకుమ మీ వీలును బట్టి చీర లేకపోతే జాకెట్ గుడ్డ తాంబూలంగా ఇవ్వాలి. మీ వీలును బట్టి ఒక బ్రాహ్మణునికి కొన్ని పండ్లు దానమివ్వటం కూడా చాలా మేలును కలగజేస్తుంది. జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి నాడు ఈ వట సావిత్రి వ్రతం చేసినట్లయితే కుటుంబంలో సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒకవేళ ఎవరికైనా మర్రి చెట్టు వద్దకు వెళ్ళే అవకాశం లేనివారు తమ పూజా మందిరంలో తమలపాకు మీద పసుపు ముద్దతో హరిద్ర గణపతిని చేసి పూజ చేసుకున్న తరువాత వేరొక తమలపాకులో పసుపు ముద్దను వటవృక్షం కింద భావించి పసుపు కుంకుమ అక్షింతలతో ఓం నమో వైవస్వతాయ అని మనసులో స్మరించుకుంటూ పూజ చేయాలి. ఇలా చేస్తే కూడా వటవృక్షాన్ని పూజ చేసినటువంటి ఫలితం కలుగుతుందని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. ఈ వటవృక్షం త్రిమూర్తులకు ఎంతో ప్రియమైనదిగా చెబుతారు. పరమ పతివ్రత అయిన సావిత్రి తన భర్తను రక్షించుకోవటం కోసం ముందు రోజు ఈ వ్రతాన్ని ఆచరించిందని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు సావిత్రి సత్యవంతుల కథను చెప్పుకుందాము. అసలు సావిత్రి సత్యవంతులు ఎవరో, వారి వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. అశ్వపతి మద్రదేశానికి రాజు. అతని భార్య పేరు మాళవి. అతడు సంతానం కోసం ఎన్నో దాన ధర్మాలు వ్రతాలు చేసినా సంతానం కలగలేదు. ఆయన కులదేవత సావిత్రి అనుగ్రహంతో అసాధారణ సౌందర్యవతి అయిన కూతురు పుట్టింది. ఆమెకు తమ కులదేవత అనుగ్రహంతో పుట్టినదగుట చేత సావిత్రి అని పేరు పెట్టి పెంచుకోసాగారు. అపురూపంగా పెరుగుతున్న సావిత్రి అపూర్వమైన అందాల రాశిగాను గుణవతిగాను భాసిల్లుతున్నది. ఆమెకు తగిన వరుడికై అశ్వపతి అన్వేషణ చేస్తున్నాడు. సావిత్రి అప్పటికే సాళవదేశాధిపతి అయిన ద్యుమత్సేనుని పుత్రుడు సత్యవంతుని గురించి విని ఉండి అతని యొక్క అందచందాలు, మంచి గుణాలను గురించి తెలుసుకుని అతడిని ప్రేమించింది. కానీ సిగ్గు వలన ఎవరికీ తెలియనివ్వలేదు. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు రాగా అతనిని సేవించటానికి సావిత్రిని పిలిపించాడు. ఆమెను చూసి మహర్షి, రాజా, ఈమెకు ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడిగాడు. అప్పుడు అశ్వపతి కూతురితో, అమ్మా, నీ మనస్సుకు నచ్చిన వరుడు ఎవరైనా నీకు తగిన వాడిని వరించుము, నీ ఇష్టమే నా అభీష్టం అన్నాడు. సావిత్రి సిగ్గుపడుతూ సత్యవంతుని గురించి చెప్పి అతడికి నన్ను ఇచ్చి పెండ్లి చేయుము అని పలికింది. సాళవదేశాధిపతి ద్యుమత్సేనుడు విధి పరిపాకం వలన కన్నులు రాజ్యం కోల్పోయి భార్యాపుత్రులతో అడవిలో నివసిస్తున్నాడు. అయినా నేను సత్యవంతుడినే వరిస్తున్నాను అని చెప్పింది. అప్పుడు అశ్వపతి నారదుడిని సత్యవంతుని గుణగణాలు వివరించమని కోరగా నారదుడు ఇలా చెప్పాడు. అతడు నిరంతరం సత్యం పలకటం చేత సత్యవంతుడు అయినాడు. కానీ అతను అసలు పేరు చిత్రాశ్వుడు. సకల సద్గుణ సంపన్నుడు, గొప్ప వ్యక్తిత్వం కలవాడు. కానీ అతడు పెళ్లి అయిన ఒక సంవత్సరానికి మరణిస్తాడు అని చెప్పాడు. అశ్వపతి కూతురిని మరి ఒక వరుణ్ణి అన్వేషించవలసినదని చెప్పగా ఆమె ఇలా బదులు పలికింది.
నేను త్రికరణ శుద్ధిగా అతనినే మనస్సులో భర్తగా వరించాను, వేరొకరిని నేను వల్లను అని చెప్పింది. నీ కూతురును సత్యవంతునికి ఇచ్చి పెండ్లి చేయి, ఈమె అదృష్టం వలన అతడికి నిండు ఆయుర్దాయం లభిస్తుంది అని చెప్పాడు నారద మహర్షి. ఒక శుభదినం నాడు సావిత్రిని తీసుకుని చుట్టాలు, మంత్రులు, పెద్దలు, పురోహితులను వెంట పెట్టుకుని పెళ్లికి కావలసిన సంభారాలు అన్నీ సమకూర్చుకుని ధర్మారణ్యంలో తపస్సు చేస్తూ ఉన్న ద్యుమత్సేనుని వద్దకు వెళ్ళి సావిత్రిని చూపి, ఈమె నా కుమార్తె, మీ కోడలుగా స్వీకరించు అని పలికాడు అశ్వపతి. అప్పుడు ద్యుమత్సేనుడు, మేము రాజ్యం కోల్పోయి అరణ్యవాసం చేస్తున్నాం, ఈమె పరమసుకుమారి, కష్టాలు పడలేదు అని పలుకగా ఆమె శక్తియుక్తులలో వన్నెకెక్కినది, నీవు సంకోచించక నా కోరికను మన్నించు అని అశ్వపతి పలుకగా ద్యుమత్సేనుడు అంగీకరించి సావిత్రి సత్యవంతులకు వివాహానికి ఆమోదించాడు. అశ్వపతి వివాహానంతరం కూతురికి అల్లుడికి పెక్కు కానుకలు ఇచ్చి మద్రదేశం తిరిగి వెళ్ళిపోయాడు. సావిత్రి తన రాజోచిత అలంకారాలు అన్నీ పరిత్యజించి నారచీరలు, తోలు వస్త్రాలు ధరించి తన భర్తకు, అత్తమామలకు మిక్కిలి భక్తి శ్రద్ధలతో పరిచర్యలు చేస్తూ ఉండేది. ఈ విధంగా నారదుడు చెప్పిన గడువు ప్రకారం నాలుగు రోజులు తక్కువగా సంవత్సర కాలం గడిచింది. అప్పటికి నాలుగో రోజు భర్త మరణించే గడువుగా మనసులో తెలుసుకుని మిక్కిలి నిష్ఠతో మూడు రోజులు నిరాహార దీక్షను పూనింది. ఆ మూడు రోజులు పూజలు వ్రతాలు చేస్తూ గడిపింది. నాలుగవ రోజు వచ్చింది. మామగారు సావిత్రిని పిలిచి ఉపవాస దీక్ష విరమించి భోజనం చేయమని చెప్పగా, సాయంత్రం అయిన తరువాత వ్రతదీక్ష విరమిస్తానని చెప్పి వారి అనుమతి తీసుకుని భర్తతో పాటుగా సమిధలు, దర్భలు మొదలైనవి తేవటం కోసం అడవికి వెళ్ళింది. కొంతసేపటి తరువాత సత్యవంతుడు సావిత్రి అంకం మీద తలపెట్టి పడుకుని నిశ్చలంగా ఉండిపోయాడు. సావిత్రి తన కనుల ముందు నల్లని మబ్బువలే ఉన్నవాడు, వాడి కోరలు, ఎర్రని నేత్రాలు కలవాడు, బంగారు రంగు వస్త్రాలు ధరించినవాడు, గొప్పదైన పాసాయుధాన్ని చేతిలో ధరించినవాడు అయిన యముడిని చూసింది. సావిత్రి అతడికి నమస్కరించి, అయ్యా నీవెవరు అని అడుగగా, నేను యమధర్మరాజును. నీ భర్త ఆయువు తీరటంతో అతను పుణ్యాత్ముడవటం వలన తీసుకుని పోవటం కోసం నేను స్వయంగా వచ్చాను అని చెప్పి బొటనవేలు ప్రమాణంలో ఉన్న జీవుడిని సత్యవంతుని శరీరం నుండి పాసాయుధంతో బయటకు తీసి బంధించి తీసుకుని వెళ్ళిపోసాగాడు. సావిత్రి సత్యవంతుని దేహాన్ని భద్రంగా ఒకచోట దాచిపెట్టి మార్గం దుర్గమం కావటంతో తడబడుతూ యముడిని అనుసరిస్తూ ఉండగా అతడు ఆమెను వలదని వారించాడు. నీ దివ్యదర్శనం నాకు లభించాక ఊరికే మరలిపోలేను, అని సావిత్రి పలికింది. యమధర్మరాజు నీ భర్త ప్రాణం తప్ప ఒక వరం కోరుకో, ఇస్తాను అని పలికాడు. శత్రువుల చేత పరాభవం పొంది దృష్టి పోగొట్టుకుని సాళవరాజు ద్యుమత్సేనుడు ఇడుములు పడుతున్నాడు, అతనిని అనుగ్రహించు అని కోరింది. నీవు కోరిన వరం ఇచ్చాను, ఇంక తిరిగి వెళ్ళు అని చెప్పినా ఆమె వినక యముడిని అనుసరించసాగింది. సత్యవంతుని ప్రాణం తప్ప మరొక వరం కోరుకోమన్నాడు. మా తండ్రి అశ్వపతికి నూరు మంది కొడుకులను అనుగ్రహించమని కోరింది సావిత్రి. సరే, నీ కోరిక నెరవేరింది, నీవు మరలిపొమ్ము అని యమధర్మరాజు చెప్పినా వినకుండా ఆమె అతడినే అనుసరించసాగింది. ఆమె ఇలా అన్నది: ఏడు మాటలు మాట్లాడితే ఎటువంటి వారైనా బంధువులు అవుతారు. మనం చాలాసేపు ప్రసంగించాము కనుక నేను నీకు ఈ విధంగా చుట్టాన్ని అయ్యాను. మిత్రుల కోరిక తీర్చటం నీ ధర్మం అని చెప్పగా అతడు నేను నీకు ప్రసన్నుడనైనాను, నీ ఇష్టం వచ్చిన వరం కోరుకోమని చెప్పగా ఆమె ఇలా అన్నది: ఇంతవరకు నీవు భర్త ప్రాణం తప్ప వరం కోరుకోమని చెప్పావు, కానీ ఇప్పుడు ఆ మాట చెప్పలేదు. కనుక నా భర్తను తిరిగి బ్రతికేటట్లుగా దయచేసి వరాన్ని ప్రసాదించు అని కోరింది. సరే, అట్లానే చేస్తాను అని యమధర్మరాజు సత్యవంతుడిని బంధించిన పాశాలను తొలగించాడు. నీ భర్త సత్యవంతుడు నాలుగు వందల సంవత్సరాలు జీవించగలడు, నూరు మంది కొడుకులను కనగలడు, పేరు ప్రతిష్టలు ఆర్జించి పెక్కు యజ్ఞాలు చేసి తన వంశంలో శ్రేష్ఠుడవుతాడు అని దీవించి అదృశ్యుడయ్యాడు. సావిత్రి సత్యవంతులు ఇల్లు చేరారు. ద్యుమత్సేనుడికి హఠాత్తుగా దృష్టి తిరిగి వచ్చింది. సావిత్రి అరణ్యంలో జరిగినదంతా చెప్పగా అందరూ ఎంతో సంతోషించారు. కాలక్రమేణా యమధర్మరాజు ఇచ్చిన వరాలు అన్నీ నిజమై అందరూ సుఖంగా ఉన్నారు. ఇలాంటి గొప్ప స్త్రీ శక్తి కథలు మన సంస్కృతిలో ఎన్నో ఉన్నాయి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని చక్కని కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.